వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు వాళ్ళ ఇంటి వద్దకే పోయి సామాజిక పింఛన్లు పంపిణీ చేయలేని అసమర్థ చేతగాని దద్దమ్మ ప్రభుత్వంగా జగన్ ప్రభుత్వం తయారైంది. వాళ్ళే గ్రామ వార్డు సచివాలయ వద్దకు రావాలట. వాలంటీర్లు లేకపోతే ఈ ప్రభుత్వం ఒక్కరోజు కూడా పనిచేసేటట్టు కనిపించడం లేదు. ఏమి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది లేరా? లక్షా ముప్పై ఐదు వేల మంది ఉన్నారు. సామాజిక పెన్షన్లు ఎన్ని? అరవై ఐదు లక్షల తొంభై రెండు వేల నూరు. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఎంతమంది? లక్షా ముప్పై ఐదు వేల మంది. అంటే ఒక్కొక్కరికి నలభై తొమ్మిది పెన్షన్లు డిస్ట్రిబ్యూషన్ చేయాలి ఒక్కొక్కరు. అది పెద్ద బ్రహ్మ విద్య? అదేమైనా కష్టసాధ్యమైనటువంటి పనా? ప్రస్తుతానికి గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి వాళ్ళకు పనిభారం కూడా లేదు. కాబట్టి గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది వారే ఈ యొక్క పెన్షన్దారుల ఇంటి వద్దకు పోయి పెన్షన్ పంపిణీ చేసే ఏర్పాటు చేయాలి. లేదా బటన్ నొక్కడం ద్వారా, డీబీటీ ద్వారా డైరెక్ట్గా పింఛన్దారుల అకౌంట్లో డబ్బు బయటగా చేయొచ్చు. అలా చేయకుండా ఆ ముసలోళ్ళను, వికలాంగులను వాళ్ళనే సచివాలయాలకు రమ్మని చెప్పడం అనేది ఏమాత్రం సమంజసం కాదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించాలి. సచివాలయ సిబ్బంది వాళ్ళ ఇంటి వద్దకే పోయి డిస్ట్రిబ్యూట్ చేయాలి. లేదా డీబీటీ ద్వారా బటన్ నొక్కడం ద్వారా డైరెక్ట్గా పింఛన్దారుల అకౌంట్లో పడేట్టు చేయాలి.